ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవయవ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవయో వచనం వరకు మరియు తొంభై ఒకటో వచనం నుండి తొంభై రెండు మరియు తొంభై ఐదు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి నలభై రెండో వచనం వరకు. ఈనాటి ధ్యానాంశం: దేవుడు తన్ను విశ్వసించి సేవించు వారిని కాపాడును. క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడులో బాబిలోనియా రాజైన నెబుకద్నెజరు ఇజ్రాయేలు దేశంపై దండెత్తి దేవాలయమును కొల్లగొట్టి ఇజ్రాయేలీల్లో తెలివిగల నైపుణ్యం గల వారిని తన దేశమునకు ప్రవాసులుగా తీసుకుని పోతాడు. వారిలో రాజవంశమునకు చెందిన దానియేలు, అతని ముగ్గురు స్నేహితులైన షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువారులు ఉంటారు. ఒకమారు నెబుకద్నెజరు సువర్ణ విగ్రహమును చేసి దాన్ని ఆరాధించమని ప్రజలకు ప్రకటిస్తాడు. అందరూ ఆ ప్రతిమను ఆరాధిస్తారు. కానీ దానియేలు స్నేహితులు మాత్రం అందుకు నిరాకరిస్తారు. అప్పుడు రాజు కోపంతో వారిని అగ్నిగుండంలో పడద్రోయమంటాడు. అందువలన వారు, రాజా, మేము సేవించు దేవుడు మమ్ము అగ్నిగుండం నుండి కాపాడినను కాపాడకపోయినను మేము మాత్రం ఈ విగ్రహమును ఆరాధింపబోము అని ధైర్యంగా పలుకగా రాజు సైనికులు వారిని కణగణమండు అగ్నిగుండమును పడవేసిరి. అగ్నిగుండంలో వారు కాపాడుతారు. అది చూసిన రాజు ఆశ్చర్యంతో, షడ్రకు, మేషాకు, అబేద్నెగోల దేవునికి స్తుతి కలుగునుగాక. ఆయన తన దూతను పంపి తన్ను విశ్వసించు వారిని కాపాడెను. వారు నా ఆజ్ఞను మీరి ప్రాణములకు తెగించి తమ దేవునికి తప్ప అన్య దైవములకు మ్రొక్కరైరి. కనుక అన్ని దేశముల వారు వారి దైవములను తోలనాడరాదు. ఏ దేవుడు ఇట్లు రక్షింపజాలడు కదా అని పలికెను. దానియేలు స్నేహితులు అన్యుల ఎదుట దేవునికి సాక్షులుగా నిలిచారు. రాజుతో సవాలు చేసి దేవుని కొరకు అగ్నిలోనికి వెళ్ళారు. వారి విశ్వాసం అగ్నిలో పరీక్షించబడింది. వారు గెలిచారు, దేవుని మహిమపరచారు.
ప్రియులరా, మనం చేసే పని చేసే చోట ఇంకెక్కడైనాను ఈ విధంగా పరిస్థితిని ఎదురైనప్పుడు మనం ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాం, స్పందిస్తూ ఉన్నాం? మన జీవితంలో ఒక మారైనను ప్రభు కొరకు సవాలు చేయు కృపను పొందేటట్లు కోరుకుందాం. మరి ఈనాడు ప్రభు మనతో మాట్లాడేటువంటి ఈ సువిశేషాన్ని మనం మరొకసారి ధ్యానించుదాం. ఒకసారి స్వామి వివేకానందుడు చికాగోలో జరిగిన సర్వమత సభలో నా ప్రియ సోదరి సోదరులారా అని సంబోధించడంతో ఆ సభ సభ్యులందరూ సంభ్రమానికి లోనయ్యారు. ఆయన సంబోధన సమావేశాన్ని ఆశ్చర్యపరిచింది. ఆ సభకు ఆయన సోదర భావాన్ని పరిచయం చేశారు. ఆయన ఉపన్యాసం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. కొందరి మాటలు పసిడి పలుకుల్లా ఉంటాయి, మరికొందరి మాటలు బాధించేవిగా ఉంటాయి, ఇంకా మరికొందరి మాటలు సంతోషాన్ని కలిగించేవిగా, మంత్రముగ్ధుల్ని చేసేవిగా ఉంటాయి. అయితే మనిషి మాటల్లో ఒడిదుడుకులు, అవకతవకలు ఉంటాయి. మనిషి అవసరాన్ని బట్టి ఊసరవెల్లిలా తన రూపాన్ని మారుస్తూ ఉంటాడు. కాబట్టి మనిషి మాటల్లో నిత్యం వాస్తవికత కనిపించదు. కానీ క్రీస్తు మాటల్లో తేడా ఉండదు. ఆయన మాటల్లో సందిగ్ధత ఉండదు, కనిపించదు. కానీ క్రీస్తు మాటల్లో తేడా ఉండదు. ఆయన మాటల్లో భిన్నాభిప్రాయాలు ఉండవు. భూమి ఆకాశములు గతించిపోవును, కానీ నా మాటలు ఎన్నడూను గతించిపోవు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం. నేటి సువిశేషంలో క్రీస్తు మాటలకు దాసులై ఆయన మాటకు లోబడి జీవించే వాళ్ళు ఆయన శిష్యులు అవుతారు. సత్యాన్ని గ్రహించి తెలుసుకుంటారు. ఆ సత్యం వారిని సత్ స్వతంత్రులను చేస్తుంది అని తెలియజేస్తుంది. ఇక్కడ సత్యం అంటే వాస్తవం, వాస్తవం అంటే ఉనికిలో ఉండేది, సత్య నిత్యం ఉనికిలో ఉండేది. దేవుడు మాత్రమే ఆది అంతము ఆయనే. ఆయనకు మరణం అనేది లేదు. ఆయనతో ఉంటే పాపం నుండి విడుదల పొందుతాం, తద్వారా పరలోక వారసత్వాన్ని పొందుతాం. సత్యం స్వతంత్రులను చేస్తుంది. కానీ ఆ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు క్రీస్తు మాటని ఉపేక్షించారు, క్రీస్తుని నిర్లక్ష్యం చేశారు. వారు అబ్రహాం సంతానమని గొప్పలు చెప్పుకునేవారే కానీ అబ్రహాం విశ్వాసం, విధేయత, త్యాగపూరిత జీవితం, ఆయన గుణగణాలు ఆ యూదులకు ఏ ఒక్కటి సంక్రమించలేదు. వ్యక్తిగత విశ్వాసాన్ని బట్టి దేవుడు తీర్పు విధిస్తాడని వారు గ్రహించలేకపోయారు. యూదుల జీవితం పులిని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంది. క్రీస్తు ఆ యూదులకి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ వారి జీవితంలో ఎలాంటి మార్పు లేదు. దేవుని మాటకు కట్టుబడి జీవించాలి. ఆయన చూపిన బాటలో పయనించాలి. ఆదిలో నరుడు దేవుని మాటను ధిక్కరించాడు. దేవునికి లోబడి జీవించలేదు. కనుకనే ఆ అవిధేయత పాపానికి మూలమైంది. ఆ పాపం మరణానికి దారితీసింది. మరణించిన మనిషిని మరల బ్రతికించాలని తండ్రి అయిన దేవుడు తన ఏకసుతిని ఈ లోకానికి పంపించి పరలో మానవ మానవాళి నిమిత్తమై మరణించ చేసి మనుషులను విముక్తి చేశాడు. దేవునికి మనుషులకి మధ్య ఉన్న ఆ ప్రగాఢమైన ప్రేమ బంధాన్ని మరలా పటిష్టం చేశాడు. నేస్తమా, దేవునికి లోబడి జీవిస్తున్నావా? విశ్వాసంతో మనుగడ సాగిస్తూ ఉన్నావా? ఆలోచించు మిత్రమా. దేవుడు మార్పును కోరుకుంటూ ఉన్నాడు. స్వతంత్రంగా జీవితాన్ని కొనసాగించమంటున్నాడు. మరి ఇలాంటి మార్పుకు సిద్ధంగా ఉన్నావా? జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభు మనతో మాట్లాడే ప్రతి ఒక్క విషయాన్ని గమనించాలి. లేకపోతే మనం పాపంలోనే జీవించవలసి వస్తూ ఉంది. మనిషి పాపానికి బానిసయ్యాడు. మానవుడు పాపం అనే బానిసత్వంలో జీవిస్తూ ఉన్నాడు. ఈ వాస్తవాన్ని అదే పాపంలో ఉన్న మనిషి తిరస్కరిస్తున్నాడు. కానీ ఇది వాస్తవం, వ్యక్తిగత అనుభవం. దురాశ, మోహం, స్వార్థపూరిత ప్రవర్తన ఈ వాస్తవానికి సాక్షులుగా ఉన్నాయి. జీ నిజాయితీ కలిగిన ఏ వ్యక్తి అయినా ఈ సాక్ష్యాలను స్పష్టంగా చూడగలడు. మానవుడు పాపం చేశాడు కనుకనే బానిస స్థితిలో మిగిలిపోతూ ఉన్నాడు. పాపం చేయని వాడు స్వతంత్రుడు అని పిలువబడుతూ ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనం. క్రీస్తు మాటలను యూదులు వారి చరిత్ర ఆధారంగా తప్పుగా అర్థం చేసుకున్నారు. బానిస అంటే ఏదో ఒక రాజ్యంలో యుద్ధంలో ఓడిపోయి సర్వస్వాన్ని కోల్పోవడం అని భావించారు. వారు భావించింది తప్పు అని గుర్తు చేస్తూ వారు దేవునికి విధేయత కలిగి ఉండమనే మాటలతో కాదు, చేతలతో అంకితమునర్చాలి. మానవుడు ఎంత గొప్పవాడైనా దేవుని సన్నిధిలో సామాన్యుడే కనుక సైతానికి బానిస కాకూడదు. పాపం చేసిన మానవుడు సాతానికి బానిస అని చెప్పడానికి నాలుగు రుజువులు ఈనాటి సువిశేషం మనకు గుర్తు చేస్తుంది. ఒకటి, పాపం చేయుట ఒక నిరంతర చర్యగా ఉంది. రెండు, మీరు అబ్రహాము వంశీయులు అయినను నా వాక్కును అంగీకరింపరు, కావున నా మాటలకు మీ హృదయంలో చోటు లేదు. మూడు, మీరు మీ తండ్రి అబ్రహాము అనుసరిస్తున్నారు, నేను నా తండ్రి చెప్పిన వాటిని చెప్పుచున్నాను. నాలుగు, బానిస అబ్రహాము పనులు చేయటంలో విఫలుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనములు. పాపము చేకొనబడిన బానిస పాపాన్ని అంటిపెట్టుకొని దైవవాక్యాన్ని అనుసరించుటలో ఎటువంటి ఆసక్తిని కనబరచలేక దైవ చిత్తానికి దూరం అవడమే కాకుండా సైతాన్ను నిరంతరం అనుసరించుటలో తన జీవనాన్ని ఎలా సాధించగలడు? స్వతంత్రుడు తన్ను తాను పరీక్షించుకొని శుద్ధిని పొందటానికి కావలసిన మార్గాలను కనుగొని అనుసరించాలి. అలా అనుసరించటంలో వచ్చే పరిణామాలను ఎదుర్కొంటూ యేసు శిష్యుడిగా మిగిలిపోతాడు. ఈ తపస్కాలంలో శ్రీ సభ మనలను కోరుకునేది స్వతంత్రులుగా జీవించమనే గాని బానిసగా మిగిలిపోమ్మని కాదు. క్రీస్తు స్వతంత్రుడు కనుక ఆయన బిడ్డలుగా మా మారిన మనం కూడా జ్ఞాన స్నానం, పాప సంకీర్తనం ద్వారా స్వతంత్రులుగా మార్చబడాలి. ఇదే శ్రీ సభ కొరకు క్రీస్తు త్యాగ ఫలం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనలందరినీ కూడా పాపాన్ని విడిచిపెట్టి స్వతంత్రులు కమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు. అనుదినం చేయు చిన్న చిన్న పొరపాట్లు, పెద్ద పెద్ద పాపాలు కూడా విడిచిపెట్టడానికి దేవుని శక్తిని ఇవ్వమని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.